సో చాలామందికి ఈ ప్రొసీజర్తో ప్రొసీడ్ అవుదాము అని అనుకుంటారు, కానీ కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి మ్యామ్. అందులో ముఖ్యంగా ఎంత అవుతుంది, సో ఎఫర్డ్ చేయగలమా లేదా అని చెప్పేసి, నిజంగా ఇది ఎఫర్డబులా?
ఆహ్, డెఫినెట్‌లీ. నాకు ఈ క్వెషన్ అసలు చాలామంది అడుగుతా ఉంటారు. బట్ దాని ప్రాస్పెక్టివ్ ఏంటంటే ఆహ్, ఇండివిడ్యువల్ పర్స్పెక్టివ్ ఇది. అంటే to look beautiful is a choice. Everybody has their own wish. ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ గురించే మీరు ఇందాక నుంచి అడిగినప్పుడు ఆహ్, అది పర్స్పెక్టివ్. నాకు నచ్చితే నేను చేయించుకుంటాను. If I like it నేను చేయించుకోను ఇంకా. సో, అలాంటప్పుడు ఎఫోర్డబిలిటీ కూడా అలాగే ఉంది. పేషెంట్స్‌కి కావాలి అని చేయించుకున్నప్పుడు వాళ్ళకి ఎఫోర్డబుల్ ప్రైసెస్‌లో మేము ప్రొసీజర్స్ చేయగలుగుతున్నాం నౌ ఎ డేస్.
ఓకే.
ఇది ఓన్లీ ఫర్ the రిచ్చో, ఓన్లీ ఫర్ యాక్ట్రెస్‌లో ఆర్ ఓన్లీ ఫిల్మ్ స్టార్స్ అనో అలా అని కాదు. ఎఫోర్డబుల్ ప్రైసెస్‌లో ఆహ్, అందరికీ పేషెంట్స్‌కి టైలర్ చేసి ట్రీట్మెంట్ అందించగలుగుతాం and we are able to do it. ఇప్పుడు పేషెంట్స్ ఆల్ సెక్టార్స్ పేషెంట్స్ మా దగ్గరికి వస్తున్నారు. ప్రొసీజర్స్ చేయించుకుంటున్నారు. ఇంతకు ముందులాగా కాకుండా ఆహ్, ఇన్‌స్టా వల్ల అయ్యుండొచ్చు, సోషల్ మీడియా వల్ల అయ్యుండొచ్చు. ఆహ్, రీచ్ ఆఫ్ the procedure చాలా ఎక్కువగా ఉంది. ఈవెన్ విలేజెస్‌లో ఉన్న వాళ్ళు, ఆహ్, కొంచెం ఎడ్యుకేషన్ లెవెల్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఎళ్తుంది. ఎక్కడికెళ్ళాలి అని తెలుసుకుంటున్నారు, వస్తున్నారు. వాళ్ళకి ఆప్షన్స్ తెలుసుకుంటున్నారు. అండ్ ప్రైసింగ్ కూడా వాళ్ళకి టైలర్ చేసి చేస్తున్నాం.
ఓకే. అంటే ఆ, ఇప్పుడు ట్రీట్మెంట్కి ప్రొసీడ్ అయ్యే ముందు ఆ, మీరు అన్నట్టు అంటే టమ్మీ టక్కి కానీ లేదు అంటే బ్రెస్ట్కి సంబంధించిన ట్రీట్మెంట్కి ప్రొసీడ్ అయ్యే ముందు ఏమైనా టెస్ట్లు ఉంటాయా మ్యామ్? ఎలాంటి టెస్ట్లు ఉంటాయి?
ఆహ్, యూజువల్‌గా బ్రెస్ట్‌కి వస్తే అన్నిటికీ డిఫరెంట్ టెస్ట్ చేపిస్తాం. ఆహ్, బ్రెస్ట్ కోసం వస్తే ఆహ్, బ్రెస్ట్ అల్ట్రాసౌండ్ అన్నది మినిమమ్. ఎందుకంటే మనం ఏదన్నా సర్జరీ బ్రెస్ట్ మీద చేసేటప్పుడు ప్రీ ఆహ్, ప్రీ సర్జరీ ఎలా ఉన్నది బ్రెస్ట్ అన్నది ఒక మనకి అవగాహన కావాలి కాబట్టి అది చేపిస్తాము. అందరిలో అడ్వైస్ చేస్తాము. దాంట్లో మనం ఏమైనా లంప్స్ ఉన్నాయా? ఎనీ స్వెల్లింగ్స్ ఉన్నాయా మనకు కనపడనివి, ఆహ్, అండ్ బ్రెస్ట్ ఎలా ఉంది అని చూడడానికి చేపిస్తాం. అదే కాకుండా other investigations like general surgical profile అని కూడా చేయిస్తాం. అంటే హిమోగ్లోబిన్, మీ రక్తం లెవెల్ ఎలా ఉన్నది, are me count, total leucocyte count అంటాం, అది ఎలా ఉన్నది, రీనల్ ఫంక్షన్ టెస్ట్, కిడ్నీ ఎలా పనిచేస్తుంది, అనస్థీషియా డ్రగ్స్ ఇస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, బాగానే ఉంటుందా అనడానికి కొన్ని టెస్టులు ఉంటాయి, అవి కూడా చేపిస్తాం.
ఓకే.
టమ్మీ టక్ లాంటి వాటికి అయితే అల్ట్రాసౌండ్ అబ్డోమెన్ అండ్ పెల్విస్ చేయిస్తాము. దాంట్లో ఏంటంటే యూజువల్గా నేను చెప్పినట్టు పోస్ట్ ప్రెగ్నెన్సీ మనకి మజిల్ లాక్సిటీ అలా ఉంటుంది కాబట్టి అల్ట్రాసౌండ్లో తెలుస్తుంది అది.